మాసాంపల్లి అనే ఊరిలో పంచవటి కాలనీలో మీరా ఇంకా రూప అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ అదే ఊరిలో ఒకే స్కూల్లో 8వ తరగతి చదువుతుండేవారు. మంచి స్నేహితులు, ఇంకా ఇరుగు పొరుగువారు. ఇంకా వాళ్ళిద్దరి గురించి చెప్పాలంటే ఇద్దరూ మంచి కుటుంబంలో పెరుగుతున్న అమ్మాయిలు. మీరా వాళ్ళ అమ్మ నాన్నకి ఇల్లు, పిల్లలు, చదువు, పని, అదే వాళ్ళ లోకం. వాళ్ళు నలుగురు చిన్న కుటుంబం. వాళ్ళు ఎవరి మాటల్ని పట్టించుకోరు, పట్టించుకునే సమయం కూడా ఉండేది కాదు. కానీ రూప ఉమ్మడి కుటుంబంలో ఉండేది. వాళ్ళ అమ్మ, నాన్న, నాన్నమ్మ, తాత, తాతమ్మతో ఉండేది. ఏది చేయాలనుకున్నా అందరి సలహా తీసుకునేవారు. అందరి మాటలను పట్టించుకునే కుటుంబం. రూప వాళ్ళమ్మ నాన్నకి తాను ఒక్కరితే సంతానం. మీరాకి 5వ తరగతి చదువుతున్న తమ్ముడు కూడా ఉన్నాడు. రూప ఒక్కతే అవడంతో, అదే కాలనీలో మీరా ఉండడంతో చిన్నప్పటి నుంచి మీరాతో వాళ్ళ తమ్ముడితో ఆడుకునేది, కలిసి చదువుకునేది, ఎక్కువ సమయం గడుపుతుండేది. వాళ్ళలా మంచి స్నేహితులు అయ్యారు. రోజూ స్కూల్ నుంచి ఇంటికిద్దరూ కలిసి వెళ్లేవారు. ఒకరోజు పరీక్షలు జరుగుతున్న సమయంలో ఇంటికి వెళ్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు.
ఈసారైనా మంచి మార్కులు తెచ్చుకుంటే నాన్న వాచ్ కొనిస్తా అన్నారు.
నాకు మంచి మార్కులు వస్తే సైకిల్ కొనిస్తా అన్నాడు.
మంచి మార్కులు రాకపోతే?
నాకన్నా బాగా చదువుతున్నావు, వస్తాయిలే.
నీకు భయంగా లేదా?
ఉంది, కానీ బాగా చదివితే కష్టపడితే మార్కులు వస్తాయని అమ్మ చెప్పింది. తమ్ముడిని చదివిస్తే ఒక గంట ఎక్కువే చదువుతున్నా.
అలా చూస్తూనే పరీక్షలు అయిపోయాయి. స్కూల్లో సంక్రాంతి పండుగ సెలవులిచ్చారు. రూపా ఇంకా మీరా వాళ్ళ కాలనీలో జరిగే అన్ని ఆట పోటీల్లో ఇద్దరూ పాల్గొనేవారు. అయితే సంక్రాంతి పండుగకి వాళ్ళ కాలనీలో 30 చుక్కల ముగ్గుల పోటీ అని ప్రకటించారు. కాలనీ ప్రెసిడెంట్ పాల్గొనేవారితో అంటాడు, పూలు, రంగులు, బియ్యం పిండి అలంకరణ కోసం ఉపయోగించవచ్చని, గెలిచిన వారికి 500 రూపాయలు బహుమానంగా ఇస్తామని, ముగ్గును కేవలం గంటలో పూర్తి చేయాలని అతను పాల్గొనేవారికి చెప్పాడు. అమ్మాయిలిద్దరూ ముగ్గుల పోటీకి తమ పేర్లు పెట్టారు. రూప వాళ్ళమ్మ ఇచ్చిన డిజైన్ పుస్తకం తీసుకొని ఇద్దరూ వాకిట్లో కూర్చొని ముగ్గుల డిజైన్ పుస్తకం ముందు పెట్టుకొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు.
నాకు ఈ ముగ్గు చాలా నచ్చింది.
బావుంది, నేను ఈ ముగ్గు వెయ్యనా?
30 చుక్కలు ఉన్నాయా? లెక్కపెట్టు రూపా.
ఉన్నాయి. అందరికీ నచ్చుతుందంటావా?
అందరి గురించి ఆలోచించకు రూపా, అధ్యక్షుడికి నచ్చాలి.
అలా అయితే ఈ ముగ్గు వద్దులే, ఇదే వేస్తాను.
నువ్వు ముందనుకున్న ముగ్గు త్వరగా అయిపోతుంది. ఇదైతే అలంకరణకు సమయం పడుతుంది.
అయితే నేను అదే వేస్తాలే.
చుక్కలు త్వరగా వేసి కలపగలవా అని చూసుకో.
వేయగలను.
అయితే సరే, మనం వెళ్ళి అలంకరణ కోసం కావలసిన వస్తువులు తీసుకొద్దాం.
మనం కూడబెట్టుకున్న డబ్బులతో తీసుకొద్దాం.
అలాగే, ఇప్పుడే వెళ్ళి తెస్తాను.
మీరా ఇంకా రూప వాళ్ల మట్టి గల్లలను పగలగొట్టి దానిలో ఉన్న డబ్బుల్ని తీసుకుని ఇంటి బయట ఉన్న చెట్టు కింద కూర్చొని ముగ్గు అలంకరణకు ఏం కావాలో ఎంత కావాలో కలిసి చర్చించుకుంటారు.
ఈ డబ్బులతో మనం అలంకరణకు కావలసిన వస్తువులు తెచ్చుకుందాం.
సరిపోతాయంటావా?
మనిద్దరి డబ్బులు కలిపితే సరిపోతాయి.
ఇద్దరూ వస్తువులు తెచ్చాక అవి చూసి రూప అంటుంది,
పూల రెక్కలన్నీ విడగొట్టి వేద్దాం.
మరి రంగులు మనిద్దరికీ సరిపోతాయా?
అమ్మ బియ్యపిండిచ్చింది. అమ్మ అనింది రంగుల్లో బియ్యపిండిని కలిపితే సరిపోతుంది అని.
బావుంటుందంటావా?
బావుంటుంది, అమ్మ చెప్పిందిగా.
మీరా ఇంకా రూప పోటీకి కావలసిన వస్తువులు సిద్ధం చేసుకున్నారు. వాళ్ళిద్దరూ కలిసి పోటీ కోసం అనేక ముగ్గులు అభ్యసించారు. సంక్రాంతి పండుగ రోజు కాలనీలో అందరూ పూలు రంగులతో ముగ్గులను అలంకరించారు. రూప కాలనీలో అందరి ముగ్గులు చూసి అందరికీ తన ముగ్గు నచ్చుతుందో లేదో అని రూప వెంటనే మీరా ఇంటికి వెళ్తుంది.
బయట చూసావా ముగ్గులు ఎలా ఉన్నాయో?
చాలా బావున్నాయి.
నేను నేర్చుకున్న ముగ్గు నచ్చుతుందంటావా?
రూపా, ఈ ముగ్గులు పెద్దవి, పెద్దవాళ్ళేశారు. మనం వేసేది 30 చుక్కల ముగ్గు, చిన్న ముగ్గే.
అవును నిజమే.
ముగ్గు వేసే అలంకరణ చేస్తే నీది కూడా ఇలాగే ఉంటుంది.
సరే అయితే మధ్యాహ్నం కలుద్దాం.
ఇంకా అయోమయ స్థితిలో ఉంది. కానీ మీరా ఏ ముగ్గు వేయాలని అనుకుందో అదే ముగ్గు పోటీలో వేయడానికి సిద్ధమైంది. పండుగ రోజు ఇద్దరూ ఇంట్లో వాళ్ళమ్మకి సహాయం చేసి కొత్త బట్టలు వేసుకొని భోజనం చేసి మధ్యాహ్నం ముగ్గుల పోటీకి బయలుదేరుతారు. ఇద్దరూ పోటీ పెట్టిన స్థలానికి చేరుకుంటారు. మీరా రూపాన్ని చూసి అడుగుతుంది,
రూపా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏమో, నేను ఎంచుకున్న ముగ్గు బాగుంటుందంటావా?
ఎక్కువగా ఆలోచించుకో, బావుంది, కంగారు పడకు.
పాల్గొనే వారందరూ సిద్ధంగా ఉంటారు పోటీకి. ప్రెసిడెంట్ అందరినీ అడుగుతాడు, అందరూ సిద్ధంగా ఉన్నారా? గంట సమయంలో పూర్తి చేయాలి. పాల్గొనే వారందరూ కూడా సిద్ధంగా ఉన్నాం అని గట్టిగా చెప్పారు. పోటీ మొదలయ్యింది. రూప ముగ్గు వేశాక తిరిగి ఇతరులు వేసిన ముగ్గు చూసి తికమక పడుతూ మనసులో అనుకుంటుంది,
నా చుక్కలు కాస్త దగ్గరికయ్యాయి, మళ్ళీ వేస్తాను.
చుక్కలు మళ్ళీ వేశాక చూసుకుని మనసులో అనుకుంటుంది,
అయ్యో బాగాలేదు, చుక్కల్ని కలిపాను కానీ గీతలు చక్కగా రాలేదు.
అలా మళ్లీ తుడిపేసి గీతలు వేస్తుంది. కాని అటు మీరా మాత్రం చాలా నమ్మకంగా ఉంది. మీరా ఏదైతే నేర్చుకుందో అదే ముగ్గు వేస్తూ ఇతరుల వైపు చూడకుండా తన పని చేస్తుంది. రూప మాత్రం ఇతరులను చూస్తూ ముగ్గును మారుస్తూ ఉంటుంది. ఆఖరకు ముగ్గు వేస్తుంది, కానీ గంట పట్టింది. రంగులు నింపడానికి, పూలతో అలంకరణ చేయడానికి సమయం సరిపోదు. చివరికి పోటీ ముగిసింది. అధ్యక్షుడు పాల్గొనేవారిని సమయం ముగిసిందని ఆపమని చెప్తాడు.
రూప అలంకరణ చేయలేకపోయానని ఏడవడం మొదలుపెట్టింది. మీరా అడుగుతుంది,
ఏమైంది రూపా? నీ ముగ్గు చాలా బాగుంది. ఎందుకు ఆలస్యం చేశావు? ఎందుకు అలంకరణ చేయలేదు?
తప్పు చేశాను మీరా, నేను సమయం చూసుకోలే. అయ్యో, ఎందుకలా చేశావు?
ప్రెసిడెంట్ గారు మీరా పేరు పిలిచి అంటాడు, ఈరోజు ముగ్గుల పోటీలో మీరా గెలిచింది, అందరూ చప్పట్లు కొట్టండి. రూప ఏడుస్తూ ఒకవైపుండగా,
ఏడవకు రూపా, నీ ముగ్గు నా ముగ్గు కన్నా బావుంది
అధ్యక్షుడు రూపాని పిలిచి అంటాడు, అమ్మాయి ఇలారా, నేను చూశాను, నువ్వు అందర్నీ చూస్తూ నీ సమయం వృధా చేసుకున్నావు, అందుకే ఓడిపోయావు. నువ్వు ముందు వేసిన ముగ్గు అందరికన్నా బావుండింది అని ఏడవకు అంటాడు.
నేను ఓడిపోయి
ఈ బహుమానం మనిద్దరిది
అని మీరా ఓదారుస్తూ ఉండగా కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళిద్దర్నీ చూసి వచ్చిలా అంటాడు, మీరా, నేను రూపతో మాట్లాడాలి, నువ్వింటికి వెళ్ళు అని ఏడుస్తున్న రూపతో అంటాడు. రూపా, ఏడవకు, నువ్వు ఓడిపోయినా నేర్చుకోవలసిన పాఠం ఉంది. ఎప్పుడూ పక్కవాళ్లని చూసి నీ నిర్ణయాన్ని మార్చుకోవద్దు. నువ్వు ఏం చేయాలని అనుకున్నావో దానిమీద శ్రద్ధ, సాధన చెయ్యి. గెలుపు నీదే. వెళ్ళు ఇంటికి, మళ్ళీ అలాంటి తప్పు చేయకు అని ఓదారుస్తాడు. ఒకవైపు మీరా సంతోషంగా ఇంటికి వెళ్తుంది. మీరా గెలిచిన బహుమానాన్ని వాళ్ళమ్మకిచ్చి అంటుంది,
చాలా సంతోషం
అమ్మా, బహుమతిగా 500 ఇచ్చారు కదా, అందులో సగం డబ్బులు రూపకిస్తా. తన ముగ్గు నాదానికన్నా బావుందమ్మా, కానీ ఓడిపోయింది.
అలాగే తల్లి, మంచి ఆలోచన.
నాకు 2 గౌన్లు కొనిపెట్టమ్మా, దాన్నే ఇద్దరం వేసుకుంటాం.
అలాగే తల్లి.
రూప ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మ ఏం పర్వాలేదు అని ఓదారుస్తుంది. పండుగ సాయంత్రం మీరా వాళ్ళ నాన్న 2 గల్లాలు తెస్తాడు. మీరా వెంటనే రూప ఇంటికి వెళ్ళి బాధపడుతున్న రూపకి గల్లా ఇచ్చి ఓటమిని మర్చిపోయేలా చేస్తుంది. ఇలా జరగడంతో రూప ఆలోచనలో చాలా మార్పు వస్తుంది. అలా రూప వాళ్ళ అమ్మా నాన్నలో కూడా మార్పుని తెచ్చింది. వాళ్ళ ఆలోచనలో లోపం ఉందని, వాళ్ళ కూతురి మీద పడిందని, ఇక నుంచి పక్క వాళ్ళని చూసి నిర్ణయాలు మార్చొద్దని, వాళ్ళ మాటల్ని కాని ఏమనుకుంటారని కానీ పట్టించుకోవద్దని నిర్ణయించుకుంటారు. మాసాంపల్లి సంక్రాంతి ముగ్గుల పోటీ చాలా నేర్పించింది, మార్పు తీసుకొచ్చింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.